thank <muchas> you శిక్ష న్యూస్ కి జగిత్యాల జిల్లా కేంద్రంలోని వాల్మీకి ఆవాసం సేవా భారతి ఆధ్వర్యంలో గత మూడు నెలల నుండి నిర్వహిస్తున్న స్త్రీలకు ఉచిత కేంద్రంలో శిక్షణ పూర్తి చేసుకున్నటువంటి ముప్పై ఏడు మంది స్త్రీలకు సర్టిఫికెట్లు ప్రదానం చేయడం జరిగింది ఇక నిరుపేదలైన పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి ముప్పై సంవత్సరాల లోపు గల స్త్రీలకు ఎలాంటి రుసుము లేకుండా సుమారు మూడు నెలల కాలపరిమితిలో కుట్టు శిక్షణ అయ్యే విధంగా సేవా భారతి ఆధ్వర్యంలో శ్రీమతి నక్కా కవిత శిక్షణ ఇవ్వడం జరిగింది ఇట్టి కార్యక్రమానికి సేవా భారతి రాష్ట్ర కార్యదర్శి వాసుజీ ఆర్ఎస్ఎస్ రాష్ట్ర సేవా ప్రముఖ శివశంకర్ రామాచారి గోనే భూమయ్య అశోక్ అశోక్ రావు ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యవాహక గోల్కొండ నాగరాజు ఆవాస కమిటీ సభ్యులు చిత్తారి మధుకర్ ఆర్ఎస్ఎస్ జిల్లా ప్రచారక్ లోకేష్ బిఎంఎస్ నాయకులు నక్కా అశోక్ పలువురు పాల్గొన్నారు Thank you. Obrigado. శిక్షణ కార్యక్రమాలను ఎక్కువ చేయడం కొరకు చివరి జిల్లాలో ప్రయత్నం చేసే పెద్దలు ఒకసారి పరిచయం చేద్దాం ఉన్నటువంటి భాగ్యనగర్ హైదరాబాద్లో ఉంటారు శిక్షణ శిబిరాలు వైద్య శిబిరాలు తర్వాత టూ కేనల్ లాంటి అవేర్నెస్ కొరకు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు భాగ్యనగర్లోనే మా తెలంగాణ ప్రాంతం ప్రాంతంలో నిజంగా శ్రీ గోల్కొండ నాగరాజు గారు జిల్లా పక్షాలు పక్షాల్లో నగర ఉపాధ్యాయులు ఆర్ఎస్ఎస్ దృశ్య జిల్లా కార్యవహరగా ఉంటారు తర్వాత శ్రీ శివశంకర్జీ పాఠ్యాయ కేంద్రంగా ఉంటారు సేవా కార్యక్రమాలు సేవాభారతి లేదా చూడండి సేవాభారతి వారేమో ంచి జీవితాలు గ్రంథాలయంలో తెలంగాణ ఉంటారు చూసారు ఫస్ట్ క్లాస్ వారు చిత్తారు మదికారు ఆవాసం యొక్క శ్రీ రామాచారి గారు వారు వరంగల్ కేంద్రంగా ఉంటారు అని వారు చూస్తూ ఉంటారు కవిత కథ కదా జిల్లా కరీంనగర్ జిల్లాతో ట్రైన్ పోతా ఉందట వెళ్తాను వెళ్ళే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు పంపిస్తే పోతాం పంపిస్తే వెళ్తాం లేచి అన్నవాళ్ళు లేదా ఇంకా నైపుణ్యం పెంచుకోవటానికి మేము ఇక్కడ వచ్చాము అట్లాంటి వాళ్ళు ఎవరు అందరు కొత్త వాళ్ళే అదే పార్షాలిటీ ఉంది మీరు అన్నిట్లో సమానం అంటారు మా దగ్గరకు వచ్చేసరికి మీరు ఎంబ్రాయిడరీ మీరు ఇది కేవలం మన జగ మన హైదరాబాద్ వరకు పరిమితమైనది కాదు ఇది మొత్తం దేశం అంతా సేవా భారతి అనేది ఆర్గనైజేషన్ ఉంది ఇలా చిన్న ఫుడ్ సెంటర్లు ఇవే కాదు ఇందాక వారు అటువంటి చెప్పినట్టుగా చాలా పెద్ద ప్రాజెక్టులు కూడా నడుస్తున్నాయి ఇప్పుడు మహారాష్ట్రలో చూసామన్నా క్యాన్సర్ హాస్పిటల్ లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్ కూడా ఉన్నాయి అన్నీ కూడా సేవా భారతనే ఆర్గనైజ్ చేస్తాం సుమారుగా ఒక లక్ష అరవై వేల సేవా కార్యక్రమాలని సేవా భారతి ఆధ్వర్యంలో నడుస్తాం ఆ లక్ష అరవై వేలల్లో మనదొకటి మన ఒక సెంటర్ లక్ష అరవై వేల కాబట్టి సేవా భారతి ఒక నాలుగు రకాల కార్యక్రమాలు ఒకటి ఎడ్యుకేషన్ మీద చాలా వర్క్ చేస్తున్నాను రెండోది ఏమో హెల్త్ మీద ఆరోగ్యం మూడవది వచ్చే సామాజికమైనవి సామాజికం అంటే ఏమిటి చెప్తాను నాలుగవది స్వావలంబన అంటే ఇప్పుడు మన యొక్క మన కాలం మీద మనం నిలబడటానికి కావాల్సిన స్కిల్స్ ఏదైతే అవసరమో అది స్వావలంబన ఈ నాలుగు రంగాలలో భారతి పనిచేస్తాం రెండవది ఎవరి గురించి పనిచేయాలి సేవాభారితి పనిచేయటం ఏంటంటే ఒకటేమో ఆర్థికంగా తక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళ గురించి రెండోది సమాజంలో కులం కారణంగా వాళ్ళకి సరైన గౌరవం లభించట్లేదు అట్లాంటి వివక్షతకి గురవుతున్న సొసైటీ ఏదైతే ఉందో వాళ్ళ గురించి కూడా పనిచేస్తుంది వాళ్ళకు కూడా సమానమైన హోదా కల్పించాలందరూ సమానమే కాబట్టి ఆ హోదాను కల్పించడానికి కావలసిన కార్యక్రమాలు చేయటం కూడా సేవా భరితీ చేస్తుంది అవి సామాజిక అన్నదానికి అవి రెండోది అంతేకాకుండా కులం కాదు కానీ చేస్తున్న పని కారణంగా గౌరవం లేదు కొంతమంది ఎలాంటి వాళ్ళు అయి ఉంటారు వాళ్ళు వాళ్ళు పని చేస్తున్న ఆ పని కారణంగా వాళ్ళు గౌరవం లభించట్లేదు ఏమున్నారు అలాంటి వాళ్ళు ఎవరున్నారు సరే ఓకే ఇంకా చెప్పులు కుట్టే వాళ్ళకు అందరూ సమా కలెక్టర్ అయినా క్యూన్ అయినా ఒకటే హోదా వాళ్ళ పని ఎవరు పని వాళ్ళకే గొప్పది కానీ దగ్గర చూసే అలవాటు లేదు ఆ వివక్షత కూడా తీసేయటానికి సేవా భారతి మనం చేస్తున్న సర్వీస్ యాక్టివిటీస్ కారణంగా వాళ్ళను ఆ భవన అందరూ ఒకటే అన్న భవనం తీసుకురావాలి అట్లాంటి కార్యక్రమాలన్నీ సేవా భారతి చేస్తూ ఉంటుంది ఈ లక్ష అరవై వేల సేవా కార్యక్రమాలు ఇలాంటి వాళ్ళు మంచిగా పనిచేసే చేయటానికే ఉన్నాయి ఇప్పుడు ఇందాక చెప్పిన మూడు నాలుగు కేటగిరీస్ వాళ్ళు చేస్తున్నామంటే వీళ్ళల్లో ఏదో ఒక కేటగిరీలో వీళ్ళు ఉంటారు అని అనుకోవాలి రెండోది ఇప్పుడు మన స్టిచ్చింగ్ వరకు వచ్చింది అనుకోండి ఏదైనా సరే ఎండ్ చూడటం అంటే మనం నేర్చుకుంటున్న దాంట్లో చిట్ట చివరికి ఏముంటుంది నైపుణ్యాలలో అంతవరకు కూడా వెళ్ళాలి ఈ నాలుగు నెలల కోర్స్ ఇక్కడ ఆపేయటం కాదు మన ఉద్దేశం ఏదో కుట్టు మేషన్ నాలుగు ఇలా కుట్టడం వచ్చింది స్ట్రైట్గా కుట్టడం వచ్చింది జాకెట్ కొట్టుకోవటం లేదంటే మన యొక్క డ్రెస్ కొట్టుకోవటం ఇంతే కాదు దీంట్లో మనం నిలబడాలి మనం దీంట్లో సంపాదించుకోవాలి అంటే ఇంకేం నేర్చుకోవాలి ఇంకా నేర్చుకునేది ఉంటుంది దీంట్లో ఫ్యాషన్ డిజైనింగ్ సో దాన్ని ఇంకా ఎలా నేర్చుకోవాలి మీకు కనుక ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి దీంట్లో మీకు కుతూహలం ఉంది నేర్పించే వాళ్ళు దొరికి దాని సరపరా వనరులు సమకూర్చే వాళ్ళు కూడా ఇక్కడ ఉండి ఇవన్నీ ఉంటే కనుక ఇంకా ముందరికి వాళ్ళకి సెట్ విన్ వాళ్ళంతా మనం అయ్యి మనం నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఒక సిలబస్ ఇస్తారు ఇప్పుడు ఇక్కడ అక్కడ మీరే మీరు నేర్చున్న సిలబస్ ఒక సిలబస్ ప్రకారం మనం నేర్చుండొచ్చు కానీ సెట్ విన్ వాడికి అట్లా కాదు సెట్ వినిది ఒక సిలబస్ ఇస్తాడు ఇదే కోర్సుకి ఒక కోర్సు సిలబస్ ఇస్తుంది అవి కనుక వాళ్ళు చెప్పిన నామ్స్ ప్రకారం నేర్పితే చిట్ట చివరి వాళ్ళు ఎగ్జామ్ పెడతారు వాళ్ళు ఆ ఎగ్జామ్లో పాస్ అయితే వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తారు ఆ సర్టిఫికెట్ మీరు ఈ దేశంలోనే ఎక్కడైతే గవర్నమెంట్ జాబ్స్ కూడా లేకపోతే అబ్రాడ్కి వెళ్ళటానికి కూడా ఈ సర్టిఫికెట్ వాల్యువల్ మీరు ఏ లోన్స్ తీసుకోవాలనుకున్నా ఉద్యోగాలు సంపాదించుకోవాలన్నా అన్నిటికీ ఆ సర్టిఫికేట్ వాల్యూ అవుతాయి కాబట్టి మనం కూడా రాబోయే రోజులలో మన సెంటర్ ఇక్కడికి ఏదో నేర్చుకున్నామో లబ్ధి కొందాం వెళ్ళిపోయాం కాదు ఒకటేమో మనం ఇంకా ఉన్నతంగా నేర్చుకోవటానికి ప్రయత్నం చేయటం రెండవది సంస్థలతో అటాచ్ కావటం నేను ఇదే సంస్థల్లో అప్పుడు నేను కూడా ఇంకా కంటిన్యూస్ నేను ఒక వాలంటీర్గా నేను దీంట్లో దీన్ని ఇంకా డెవలప్ చేయడం వల్ల నేను డెవలప్ అవుతాను రెండోది నా చుట్టుపక్కల నా దాటి వాళ్ళు చాలా మందిని కూడా సహాయం చేయడానికి నాకు అవకాశం దొరుకుతుంది అట్లా అనుకుని కూడా దీంట్లో పనిచేస్తే మనకి జీవితంలో ఒక తృప్తి ఉంటుంది ఏముంటుంది మనం పిల్లల్ని ఎలా పెంచాలి పిల్లల్ని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎట్లాంటి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అమ్మాయిల మీద జాగ్రత్త ఎలా తీసుకోవాలి తర్వాత మన సంస్కృతి ఏంటి అసలు రామాయణం ఏంటి మహాభారతం ఏంటి మన భారతీయ సంస్కృతి అంటే ఏంటసం ఇట్లాంటి ఒక కుటుంబ వ్యవస్థ అంటే ఏంటి కుటుంబం అంటే ఏంటసం కుటుంబం అంటే నలుగురు ఒక చెట్టు కింద ఉండటం కాదు దాంట్లో చాలా రకాలుగా ఒక ఆప్యాయత ఉంది అనుబంధాలు ఉన్నాయి బాధ్యతలు ఉన్నాయి ఇవన్నిటినీ కూడా మర్యాద దాంట్లో సునీల్ యాక్ట్ చేసిన దేశ మర్యాద కదా దాంట్లో ఒక కుటుంబం గురించి ఒక డైలాగ్ ఉంది ఏం ఎవరు చెప్పగలుగుతారు సునీల్ విలన్ ఇంట్లోకి ఎంటర్ అవుతాడు ఎంటర్ అవగానే ఒక డైలాగ్ వస్తారు ఏంటరే గౌరవ చెప్తారు చెప్పండి తెలుస్త ఎందుకు ఎక్కడో మనం మనం నేర్పించటంలో లోపం ఉంది అమ్మాయిలో లోపం కాదు మనం నేర్పించటంలో లోపం ఉంది ప్రేమ ప్రేమించటం తప్పు కాదు కానీ ఎలాంటి వాళ్ళ ఉండాలి ప్రేమ ఎప్పుడు ప్రేమించాలి చదువుపూర్తిగా స్థిరపడాలి తల్లిదండ్రుల అనుమతి ఉండాలి ఇవన్నీ జరిగితేనే కదా అది లేకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నదంతా మోహమే అది కాబట్టి ఇది నేర్పించవలసింది ఏదో మీరే నేర్పించాలి ఇట్లాంటి విషయాలు కూడా సేవాభారితిలో అందుకనే సేవాభారితి ఉంది కేవలం పొట్టు కాదు కాబట్టి మన యొక్క కిషోరీ కేంద్రాలని ఆ ఎడాల్ట్ గర్ల్స్ ఆ వయసులో కిషోరీ వయసు అంటాం ఆ వయసు గురించి రోజు రెండు గంటల వాళ్ళు చదువు దాంతోపాటు సంస్కారం ఇచ్చే సెంటర్స్ పెట్టారు హైదరాబాద్ సుమారుగా మూడు వందల సెంటర్స్ నడుస్తున్నాయి మన దగ్గర కూడా నడవాలి నడవాలంటే ఎట్లాగా ఎవరు వచ్చి నడపరు మనమే నడుమే నుంచి మనం నిన్ను నా బస్తీలో ఒక ఇరవై మంది అమ్మాయిని కూర్చోబెట్టి రోజుకు రెండు గంటలు నేను నేర్పుతాను అని మనం ఎవరైతే బాధ్యత తీసుకుంటే దాని దానికోవాల్సిన ట్రైనింగు అవన్నీ సేవా భారతీ చేస్తారు ఇట్లాగా రకరకాల సేవా కార్యక్రమాల ద్వారా సమాజాన్ని మార్పు తీసుకురావటానికి సేవా భారతీ పనిచేస్తుంది కేవలం కుట్లు అల్లికలు చదువు ఆరోగ్యమే కాదు దాని వెనకున్న భావన కనుక కరెక్ట్గా ఉన్నట్టయితే మిగతాయి కూడా మనం డెవలప్ చేయడానికి ఉంటుంది సమయంలో రిషి రిషిక

अमित नाम पुदिशपटन का हूं मैं हूं का दुकान है पर्यावरण अमित सर मैं बस ठीक है अली क्या आप बोल रहे हैं ठीक है आवन है। बोलिए। हां जी। हरि का निरावरते

अनुशासन हाफ सोमाती बिचामेनी रोज अभ्यास नाही लेला मान इवण 9 वाजले सबिदा ला आमरण आशा जी मी चालूता मी इवण తిక్స అస్సపక అదే ఇంపార్టెంట్ అవ్వాలి అదే రాజన అంటే సో మన నవండి మీద

వారికి తరఫున ఉచిత కుటుంబీని నేర్పించడం జరుగుతుంది ఇంటి దగ్గర ఉన్న నిరుద్యోగ మహిళలకు ఉచితంగా కుర్మిషిని నేర్పించి వారికి వారు సొంతంగా గుర్తుపవుతున్నాయి చెట్టు వాళ్ళని చేసి వాళ్ళకు సర్టిఫికెట్ ఇవ్వబడుతుంది మూడు నెలలు కోచింగ్ ఇవ్వబడుతుంది మూడు నెలల తర్వాత సర్టిఫికెట్ ఇస్తాం ఇప్పుడు ఒక బ్లాచ్ అయిపోయింది ఇరవై మందికి సర్టిఫికెట్స్ ఇస్తున్నాం ఇస్తున్నాం నెక్స్ట్ బ్యాచ్ రన్ అవుతుంది స్టార్ట్ అయ్యింది వాళ్ళకి అవసరం మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నది మాకు ఉచిత కుట్టు మిషన్ మూడు నెలల నుంచి నేర్పుతున్నారు నాకు అసలు మిషన్ తొక్కడమే రాదు కానీ అక్కయ్యే చాలా బాగా నేర్పించారు ఇప్పుడు నా సొంతంగా నేను కుట్టుకోగలుగుతున్నాను బ్లౌజులు కానీ డిజైన్స్ చాలా బాగా చెప్పారు మంచిగా ఓపికగా ఎంతో ప్రౌడ్ లేకుండా మంచిగా అర్థం చేసుకుంటూ మాకు చాలా చాలా బాగా నేర్పించారు ఉచిత మహిళలు మేము ఇంటి దగ్గరనే ఉంటే మాకు ఏదో నేర్పించుకుంటూ ఇది వాల్మీకి అవసరం చాలా హెల్ప్ చేసింది మూడు నుంచి మేము నవంబర్ నుండి నవంబర్ డిసెంబర్ త్రీ మంత్స్ నేర్చుకున్నాం దీని ద్వారా మాకు సెల్ఫ్ ఎంప్ ఎంప్లాయ్మెంట్ అంటే మా మేముగా కుట్టుకోగలుగుతున్నాము ఫ్రాక్స్ కానీ కావల్స్ కానీ డ్రెస్సెస్ కానీ కొట్టుకొని సొంతంగా బయటకి ఇవ్వకుండా మా మేము కుట్టుకొని వేసుకోగలుగుతున్నాము అలాగే ఇక్కడ కూడా నేర్చుకోవడం అనేది మాకు సంతోషంగా ఉంది టు వాళ్ళు ఉంటావాస్